అఖండ జై అఖండ, శివ శివ శంభో జై అఖండ.
ఇప్పుడు Akhanda 2 జరుగుతుంది.
అవును,
ఆ ప్రాజెక్ట్లో మీరు లేరు కదా, ఏమనిపిస్తుంది?
ఆనెస్ట్గా చెప్తున్నాను. అంటే ఆ సినిమా అది ఏ రేంజ్కి వెళ్తుందో కూడా ఊహించలేని రేంజ్లో ఉంటుందండి.
ఒక వీడియో క్లిప్ చూశారు కదా. సో అఖండ ఆ రేంజ్లో ఉంటుంది. సో వాళ్ళు సినిమాకు ప్రొడ్యూస్ చేయలే, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అఖండ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. మనం ఊహించని విధంగా Akhanda 2 ఉండబోతుంది. ఇది బ్లాక్ బస్టర్ పక్కా. నేను గెలికి కొట్టే రకం కాదు, గెలికించుకొని కొట్టే రకం. ఇది అఖండలో ఉన్న డైలాగు. కానీ ఆ సినిమా గెలికి మరీ కరోనా టైంలో బిగ్గెస్ట్ తెలుగు సినిమా హిట్, అది కూడా సీనియర్ హీరోలల్లా. ఓపెనింగ్స్ రావు అనుకుంటే శివతాండవం చేశాడు. థియేటర్ల మీద బాక్స్ ఆఫీస్ బద్దలైంది. అది గిట్లా కరోనా టైం కాకపోతే ఇంకో 100 కోట్లు ఈజీ వచ్చేది. అప్పటికే 100 కోట్లు దాటింది. లేకపోతే 200 కోట్ల వరకు వచ్చేది ఆ టైంలో 2021లో. ఈ సినిమా బూస్ట్ వల్ల పుష్ప అండ్ ఆర్ఆర్ చాలా సినిమాలు వచ్చాయి. ఎందుకంటే పోటీగా కాదు, ఒక బూస్ట్ కోసం. సో అది Balakrishna stamina, box office stamina. ఆ తర్వాత విధ్వంసం మీకు తెలిసే అఖండ సినిమా ఆ రేంజ్ హిట్టాకు వచ్చింది. ఇక శివ తాండవం, హరహర మహాదేవ శంభో శంకర. సో ఆ వైబ్ మనలో ఉంది. ఇంకా ఈసారి ప్రకృతి గురించి కాదు, అంతకు మించి చెప్తారు ఈ సినిమాలో, చూడండి. కలెక్షన్స్ మీరే కామెంట్లో చెప్పండి. Boyapati Srinu అండ్ బాలకృష్ణ నాలుగో cinema, Simha, Legend, Akhanda, Akhanda 2, మూడు బ్లాక్ బస్టర్లే. బాలకృష్ణ కెరియర్లో సింహ నెంబర్ 1. ఆ తర్వాత కెరియర్ డ్రాప్ ఉంటే మళ్ళా సూపర్ డూపర్ హిట్ లెజెండ్, మళ్ళా కెరియర్ డ్రాప్ ఉంటే సూపర్ డూపర్ హిట్ అఖండ. ఆ తర్వాత అన్నిట్లే వీర నరసింహారెడ్డి, భగత్ సింగ్ కేసరి, డాకు మహారాజ్. సో ఇవన్నీ వరుస పెట్టి హిట్లు మీద హిట్లు కొట్టాడు. సో Akhanda 2 తర్వాత మళ్ళీ గోపిచంద్ మలినేనితో సినిమా ఉంది. సో ఆ తర్వాత ఎవరితో అన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో చూసారుగా అఖండ మీద అంత హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో మొత్తానికి షూటింగ్ పూర్తయింది అంటే బాలకృష్ణకు సంబంధించిన షార్ట్స్ మొత్తం పూర్తయ్యాయి. సో మిగతాది చూడాలి, విఎఫ్ఎక్స్ కొన్ని సీన్స్ ఉండవచ్చు. ఇక తమన్ గురించి చెప్పక్కర్లేదు, బాక్స్ ఆఫీస్ బద్దలే. సో మీలో చాలామంది అఖండ అప్డేట్ గురించి, అఖండ సినిమా గురించి ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు, నేను కూడా. హిందీలో మాత్రం దుమ్ము దులపాలి ఈ సినిమా. ముఖ్యంగా నార్త్లో మాత్రం నచ్చితే మాత్రం కార్తికేయ 2 చూసారు కదా, మౌత్ టాక్తోని హిందీలో దాదాపు 50 కోట్ల వరకు వసూలు చేసింది. సగం కలెక్షన్ అక్కడే. Akhanda 2 అక్కడ హిట్ కాకపోతే బ్లాక్ బస్టర్ తెలుగు కంటే ఎక్కువ కలెక్ట్ చేసింది. పుష్ప చూసారు కదా, తెలుగులో 200 అయితే బాలీవుడ్ ఏకంగా 500 కోట్ల వరకు దాటింది. 500-600 కోట్లు ఎక్కువనేదని తక్కువ కాలే. అది సౌత్ కంటెంట్, మన తెలుగు సినిమా కంటెంట్. మీరు కామెంట్లో చెప్పండి, Akhanda reloaded, Akhanda 2 blockbuster, ఇది పక్కా 500 కోట్ల క్లబ్లో చేరుతుంది.